ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు stock market నుండి ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదించాలి అంటే ముందుగా stock market గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే డబ్బులు సంపాదించగలం. టిప్స్ పైన ఆధారపడితే మాత్రం డబ్బులు లాస్ అవుతాం తప్ప లాభాలు రావు. మంచి స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వెళితే అది భవిష్యత్తులో మంచి లాభాలు వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ అనేది సింపుల్గానే చేయవచ్చు. ఎక్కువ రోజుల పాటు వెయిట్ చేస్తేనే ఎక్కువ లాభాలు వస్తాయి. కానీ స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ మరియు ఇంట్రాడే ట్రేడింగ్ చాలా రిస్క్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ అనేది ఒకరిపైన ఆధారపడి డబ్బులు పెట్టవచ్చు, కానీ ట్రేడింగ్లో మాత్రం అలా చేయకూడదు. సొంతంగా మాత్రమే చేయాలి. పూర్తిగా నేర్చుకున్న తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయాలి. అప్పుడు మాత్రమే స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించగలం. stock market గురించి రోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.